సేవకుడు ఒక ప్రాంతానికి వెళ్ళి వాక్యం చెబుతూ ఉంటే ఎన్ని ఆటంకాలు పరుస్తారో, ఎన్ని ప్రశ్నలు వేస్తారో. ఒక ఇంటికి సువార్తకు వెళితే ఎంతగా చూస్తారనంటే అక్కడ ఎన్ని ఎక్కడి నుంచి వస్తుందో, ఎవరో ఏంటి, ఎన్ని విషయాలనంటే తర్వాత రకరకాలుగా రకరకాలుగా. అందుకనే చెప్తున్నారు, పోనీ అక్కడికి వెళ్ళి సువార్త చెబుదామంటే ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వింటారా అంటే ఇదే మనసు ఉండదు. ఎవరన్నా వచ్చి రోడ్డు మీద ఎవరన్నా వచ్చి ఏదైనా లోక సంబంధమైన ఒక విషయం చెబితే చక్కగా వింటారు, దేవుని మాట మాత్రం వినరు. అందుకనే చెప్తున్నారు కదా, మీ అక్కడ గన మీరు వెళ్ళినప్పుడు గన మీ మాటలు వినకపోతే, ఆ పట్టణం వాళ్ళు కానీ వినకపోతే మీ పాదధూళి అక్కడ దులిపేయండి. నేను ఎప్పుడు చూసుకుంటాను? విమర్శ దినమున చూసుకుంటాను అని చెప్తున్నారు. సేవకుడు దేవుని మాట.